నమస్తే, సిహెచ్ నైన్ టీవీ న్యూస్కి స్వాగతం.
కాళహస్తి ప్లేస్మెంట్ చేస్తే
చిత్తూరు జిల్లా బైరెడ్డిపల్లి మండలం కూర్మాయిపల్లి గ్రామానికి చెందిన సుబ్రహ్మణ్య అనే అతనికి పాము వీడని సమస్యగా మారింది. అతన్ని ఇప్పటికే నూట మూడు సార్లు పాము కరవడం అనేది రికార్డు స్థాయిగా ఆయన చెప్తున్నారు.
భూముల్లో తయారు
ఆ గ్రామంలో కూడా అతను ఇంతకుముందు సంవత్సరానికి ఒక టైం కరిసేదినా మేము అప్పుడు హాస్పిటల్కి వెళ్తూ ఉంటే ఏదో నెల రోజులు జీవనం సాగించుకుంటా ఉన్నా, ఎప్పుడో ఒక టైం హాస్పిటల్ మేము నెల రోజులు హాస్పిటల్ ఉన్న మిగతా టైంలో మా ఫ్యామిలీని కాపాడుకుంటా ఉన్నాం. ఇప్పుడు అమావాస్య పౌర్ణమి వస్తే చాలు నన్ను పాము ఎక్కడున్నా ఏదో ఒక రూపంలో వచ్చి కరవడం అనేది జరుగుతూ ఉంది. అది నాగుపాము అయినా సరే మీద యా పాము ఒక పాము నన్ను నెలలో ఒక టైం కరవడం జరుగుతూ ఉంది. నేను ఇంట్లో బతకడమే ఒక ఇదిగా ఉంది. ప్రతి ఒక్క పదహైదు రోజులు ఒక టైం హాస్పిటల్లో, మా మంత్లీ పదహైదు రోజులు నేను హాస్పిటల్లోనే ఉంటా ఉన్నాను ట్రీట్మెంట్లో. నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు. నాకు జీవనం సాగేదే కష్టకాలంగా ఉందనేసి సుబ్రహ్మణ్యం వాపోయాడు. నా కుటుంబంకి మా నాకు ఒక ముస్లిం పెద్ద దిక్కు, నా భార్యకు హెల్త్ సరిలేదు, మా పిల్లలు ఇప్పుడే చదువుకుంటున్నారు, మమ్మల్ని ఆదుకోవాలని మరీ మరీ కోరుతున్నాను గవర్నమెంట్ వారిని అతను రిక్వెస్ట్ చేస్తున్నారు. నా నాకు హెల్త్ పరంగా నా వల్ల ఏం పని చేయడం కూడా కాలేదని అతను వాపోయాడు. నాకు ఒక పూట ఒక పూట గడవడం అనేది చాలా కష్టంగా ఉంది. మమ్మల్ని గవర్నమెంట్ ఆదుకొని ఏదో ఒక సహాయం చేయాలని మరీ మరీ కోరుతున్నాము.
మా చిత్తూరు జిల్లా బైరెడ్డిపల్లి మండలం పెద్ద చెల్లారుగుంట గ్రామ పంచాయతీ కుమ్మరగుంట గ్రామము. నా పేరు సుబ్రహ్మణ్యం. నా నేను ఐదో క్లాస్ చదువుతున్నప్పటి ఇంకా ఇప్పటి వరకు నూట మూడు సార్లు పాము కాటేసింది. అప్పుడైతే ఆరు నెలలకి సంవత్సరానికి అట్లా కరుస్తుండే. ఇప్పుడు రెండు వేల పద్నాలుగు ఇంకా అమావాస్య పాడ్యము, పౌర్ణము పాడ్యము అట్లా టైంలో ఏడన్నా కరుస్తుంది. ఒకవేళ ఆ టైంలో తప్పించుకున్నా కూడా ఒక ఎనిమిది పది రోజుల మధ్యలో అమావాస్య పాడ్యము పౌర్ణము పాడ్యము మధ్యలో తప్పించుకున్నానుకో, మిగతా మామూలు టైంలో ఆ టైంలోనూ ఒక టైంలో ఏడన్నా వచ్చి కాటేస్తాను. దాని గురించి మేము హాస్పిటల్కి, దేవస్థానాలకి ఎన్నో పూజలు చేస్తున్నాము. నాగదోషం పూజలు, కాళహస్తి పూజలు చేసుకొచ్చినాము. మేము చేసిన ఎవరి దగ్గరికి పోయినా నాకు ఈ పాము కాటు ఎందుకు జరుగుతుంది అని చెప్పే మానవుడే లేకుండా అయిపోయింది. మేము చాలా ఇబ్బందుల్లో ఉన్నాము. నాకు ఇద్దరు పిల్లలు, ఒక అబ్బాయి ఒక అమ్మాయి. మా అమ్మ వయసు అయిపోయింది, ఆ అమ్మ కష్టపడలేదు. ఇట్లా నేను నాకు జరిగినప్పుడు ఐదు వేలు ఇంకా పదివేల లోగా ఖర్చు వస్తుంది. అట్లా నెలకు నెల ఇట్లా జరుగుతూ ఉంది. కాబట్టి మాకు జీవనం జరిగేది కూడా చాలా కష్టంగా ఉంది. మమ్మల్ని గవర్నమెంట్ ఆదుకొని ఏమన్నా ఆర్థిక సాయం చేయాలని కోరుతున్నాం సార్.